మరొక 48 గంటల్లో కన్యారాశి వారికి ఒక కొత్త వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. వీరికి పట్టరాని అదృష్టం రాబోతోంది. వింటే మీరు షాక్ అవుతారు. మరొక 48 గంటల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి సమయం మీ మీ రంగాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది సరైన సమయము. కొన్ని పరిస్థితులు మీకు మనశ్శాంతి కలిగిస్తాయి, మానసిక సంతృప్తిని కూడా ఇస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయి. మీ మీ రంగాల్లో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులన్నీ కూడా విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం మీకు అందుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా మారుతుంది. ఈ కన్యారాశి వారిలో ఎవరెవరికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే, కన్యారాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు కూడా జరుగుతాయి. గృహలాభము కలుగును. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులను అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విదేశీ ప్రయాణము వంటివి లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థమైన ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన కూడా. కన్యారాశి వారు శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలను అందించే సంవత్సరంగా కూడా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతాయి. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అంటే గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనాలు వంటివి కూడా మీకు చాలా శుభ ఫలితాలు కలిగిస్తాయి అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వారి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తికి అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు.
ఈ కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలన్నా జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారి వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం ఉంది. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులను తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కన్యారాశికి చెందినటువంటి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఈ కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేసుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.